తెలంగాణలో కుంభవృష్టి కనీవిని ఎరగని నష్టాన్ని మిగిల్చింది. పంటలు కొట్టుకుపోయాయి, పశువులు మృత్యువాత పడ్డాయి, ఇల్లు వాకిలి ధ్వంసమైంది, రోడ్లకు గండ్లు పడ్డాయి, జాతీయ రహదారులు సైతం నిలువునా చీలిపోయాయి, ఇంటర్నల్ రోడ్లు కంకర తేలాయి, వంతెనలు కొట్టుకుపోయాయి. ప్రధానంగా కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో భారీగా రోడ్లు, కల్వర్ట్లు భయంకరంగా దెబ్బతిన్నాయి. నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, సిరిసిల్ల జిల్లాల్లో రోడ్లన్నీ నామరూపాలు లేకుండా పోయాయి. ఆర్ఎన్బికి సంబంధించి 794 ప్రాంతాల్లో 1039 కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు. 200కు పైగా కల్వర్ట్లు, కాజ్వేలు దెబ్బతిన్నాయి. 30కి పైగా ప్రాంతాల్లో రోడ్లకు గండ్లు పడ్డాయి. కామారెడ్డి జిల్లాలో 20, మెదక్ జిల్లాలో 18 ప్రాంతాల్లో భారీగా రోడ్లు, వంతెనలు, కల్వర్ట్లు ధ్వంసమయ్యాయి. కామారెడ్డి డివిజన్లో 50కి పైగా ప్రాంతాల్లో 65 కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతినగా 27 వంతెనలు, కల్వర్ట్లు దెబ్బతిన్నాయి. మెదక్ డివిజన్లో 30కి పైగా ప్రాంతాల్లో 50 కిలోమీటర్లకు పైగా రోడ్లు పాడయ్యాయి. 12 చోట్ల వంతెనలు, కల్వర్ట్లు పాడయ్యాయి. నిజామాబాద్ డివిజన్లో 63 ప్రాంతాల్లో, ఆదిలాబాద్లో 46 ప్రాంతాల్లో రోడ్లు దెబ్బతిన్నాయి. ఉమ్మడి ఖమ్మం జిల్లాలోని సత్తుపల్లి డివిజన్లో 45 ప్రాంతాల్లో 85 కిలోమీటర్ల మేర రోడ్లు డ్యామేజ్ అయ్యాయి. తాత్కాలిక మరమ్మతులకు 50 కోట్లు, పూర్తి స్థాయిలో బాగు చేయాలంటే 1150 కోట్లు అవసరమవుతాయని ఆర్ఎన్బి వర్గాలంటున్నాయి. తెలంగాణలో కుంభవృష్టి కనీవిని ఎరగని నష్టాన్ని మిగిల్చాయి. ఇక కామారెడ్డిలో ఎటువంటి పరిస్థితి ఉందో అప్డేట్స్ అందించడానికి మా ప్రతినిధి రవి లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. రవి,
శ్రావణి, దశాబ్దాల చరిత్రలో ఎన్నడూ లేనంతగా కామారెడ్డిలో అత్యధిక వర్షం కురవడంతో కామారెడ్డి టౌన్ మొత్తం వరద గుప్పిట్లో చేరుకుంది. అయితే నిన్న భారీ నుంచి అతి భారీ వర్షాలు ఉంటాయని చెప్పి వాతావరణ శాఖ హెచ్చరించింది. కానీ నిన్న కామారెడ్డి టౌన్లో వర్షం లేకపోవడంతో ఇప్పుడిప్పుడే కామారెడ్డి టౌన్ ప్రజలంతా ఊపిరి పీల్చుకుంటున్నారు. ప్రస్తుతం వరద ఏ స్థాయిలో పారుతుందో మనం చూడొచ్చు. కామారెడ్డి టౌన్లోకి ఎంటర్ అవుతున్నటువంటి క్రమంలోనే ఆ పెద్ద చెరువు నుంచి వస్తున్నటువంటి వరద నీరంతా ఈ కామారెడ్డి టౌన్ను ముంచెత్తింది. నిన్నటి వరకు ఆల్మోస్ట్ ఇది 2 కిలోమీటర్స్ వరకు పెద్ద ఎత్తున పొంగి ప్రవహించింది. కానీ నిన్నటి నుంచి వర్షం లేకపోవడంతో వరద తీవ్రత కాస్త తగ్గింది. కానీ ఇప్పటికీ కొన్ని కాలనీలు మాత్రం ఇంకా వరద గుప్పిట్లోనే ఉండిపోయాయి. మనం చూస్తున్నటువంటి ఈ వాటర్ అంతా కూడా కామారెడ్డి టౌన్కు బ్యాక్ సైడ్ ఉన్నటువంటి పెద్ద చెరువు నుంచి వస్తున్నటువంటి వాటరే. ఆ పెద్ద చెరువు వెనక వైపు మొత్తం 7 చిన్న చెరువులు ఉంటాయని చెప్తున్నారు. ఆ చిన్న చెరువుల ద్వారా వచ్చినటువంటి వరద నీరంతా ఒక్కసారిగా పెద్ద చెరువు వైపు రావడం, ఆ పెద్ద చెరువుకు పడినటువంటి గండి ద్వారానే మొత్తంగా ఈ వాటర్ అంతా కామారెడ్డి టౌన్ను ముంచెత్తిందని చెప్తున్నారు. అయితే ముందుగా ఎక్కడైతే పెద్ద చెరువుకు సమీపంలో ఉన్నటువంటి హౌసింగ్ బోర్డు కాలనీ మీదుగా నుంచి కామారెడ్డి వాగంతా పొంగి పొర్లింది. దాంతో ఈ టౌన్లో ఉన్నటువంటి పంచముఖ హనుమాన్ కాలనీ, అదేవిధంగా రుక్మిణి కుంట, బతుకమ్మ కుంట, గాంధీనగర్, వాసవి నగర్, టీచర్స్ కాలనీ ఇవన్నీ కూడా ఇంకా వరద గుప్పిట్లోనే ఉన్నాయి. ప్రస్తుతం మనం చూడవచ్చు అక్కడ జేసీబీలతో ఇప్పుడిప్పుడే సహాయక చర్యలను ప్రారంభిస్తూ ఉన్నారు. ఎందుకంటే ఇప్పుడు వర్ష సూచన కూడా మనకు కనిపించట్లేదు. దాంతో ఈ వరద ఏదైతే ప్రభావిత ప్రాంతాలు ఉన్నాయో పూర్తిగా రోడ్డు డ్యామేజ్ అయ్యిందో వాటన్నిటినీ క్లియర్ చేసే పనిలో ఉన్నారు. మనం ఒకసారి లెఫ్ట్ సైడ్ చూస్తే స్టార్టింగ్లో మనం కామారెడ్డిలో భారీ వర్షాలు కురిసినప్పుడు కార్లు కొట్టుకుపోవడం చూసాం మనం. ఆ కొట్టుకొచ్చినటువంటి కార్లు ఏ విధంగా ఇక్కడ పడి ఉన్నాయో మనం చూడొచ్చు. ఆల్మోస్ట్ ఇక్కడ గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోయేటంత వరద నీరు కామారెడ్డి టౌన్ అంతా ముంచెత్తింది. ఇక కాస్త మనకు కొద్ది దూరంలో చూస్తే మన రైల్వే ట్రాక్ కూడా కనిపిస్తుంది. ఆ రైల్వే ట్రాక్ పైనుంచి వరద నీరు వెళ్ళినట్లుగా తెలుస్తుంది. అయితే మొత్తంగా ఆ రైలు రాకపోకలు కూడా నిలిపివేశారు. మొత్తం ఏ స్థాయిలో పొంగి పొర్లిందో మనకు ఈజీగా క్లియర్గా కనిపిస్తున్నాయి. దానికి సంబంధించినటువంటి ఆనవాళ్ళు కానీ ఆల్మోస్ట్ ఇంత పెద్ద స్థాయిలో ఉన్నటువంటి ఇంత పెద్ద చెట్లు కూడా ఏ విధంగా వంగిపోయాయి అంటే ఇంత పైనుంచి వాటర్ ప్రవహించినట్లుగా తెలుస్తుంది. దీనికి సమీపంలోనే చాలా మట్టుకు హాస్టల్స్ ఉన్నాయి. అదేవిధంగా జిఆర్ కాలనీని మనం చూసాం. కొన్ని సోషల్ మీడియాలో వైరల్గా మారినటువంటి వీడియోస్ కూడా మనం చూసాం. మాకు జిఆర్ కాలనీలో ఉన్నాం, మమ్మల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించండి, ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా మునిగిపోయింది, మేము ఫస్ట్ ఫ్లోర్ సెకండ్ ఫ్లోర్లో తలదాచుకున్నామని చెప్పి ఏదైతే వీడియోస్ చూసామో ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి ఆ కాలనీస్ అంతా ఇవే. నిన్నటి వరకు కూడా ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్లు మునిగిపోయేటంత స్థితిలో వాటర్ ఉన్నాయి. వాళ్ళందరినీ రెస్క్యూ చేశారు. దాదాపు ఒక్క జిఆర్ కాలనీలోనే 300 మందిని రెస్క్యూ చేసి వాళ్ళందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. మనం ఆ వెనక వైపు చూస్తున్నటువంటి ఆ కాలనీ అంతా కూడా జిఆర్ కాలనీనే. ప్రస్తుతం అక్కడ ఎవరూ లేరు, అందరినీ సురక్షిత ప్రాంతాలకు తరలించారు. ఇప్పుడు వరద పూర్తిగా తగ్గిపోవడంతో వాళ్ళందరినీ ఈరోజు ఒక 10 o'clock తర్వాత వాళ్ళందరినీ వాళ్ళ వాళ్ళ ఇళ్లలోకి తీసుకొచ్చే అవకాశం ఉంది. ఇన్ కేస్ వాళ్ళు ఇప్పుడు చేరుకున్నా సరే వరద అంతా పోయింది, కానీ ఇప్పుడు పూర్తిగా వాళ్ళు బురద గుప్పిట్లో ఉండాల్సినటువంటి అవసరం ఉంది. ఎందుకంటే ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ వరకు వచ్చినటువంటి వరద నీటితో ఎగువ నుంచి వచ్చినటువంటి బురద అంతా వాళ్ళ ఇళ్లలో పేరుకుపోయింది. కట్టుబట్టలతో వాళ్ళు సురక్షిత ప్రాంతాలకు తరలి వెళ్ళారు. ఇంట్లోకి వెళ్ళి చూస్తే బురద తప్ప ఏమీ కనపడినటువంటి పరిస్థితి. ఇంట్లో ఉన్నటువంటి వస్తువులు కొందరివి కొట్టుకుపోయాయి, కొంతమంది కార్లు బైకులన్నీ కొట్టుకుపోయాయి, ఇంట్లో ఉన్నటువంటి వస్తువులన్నీ కొట్టుకుపోయినటువంటి పరిస్థితి. ఒక్కసారిగా చిన్నగా మొదలైనటువంటి వర్షం ఒక్కసారిగా భారీ వర్షంగా మారడం, ఒక్కసారిగా క్లౌడ్ బస్ట్ సిచ్యువేషన్ రావడంతో ఆ లోకల్గా ఉన్నటువంటి కాలనీ వాసులకు అసలు ఏం జరుగుతుందో కూడా అర్థం కాలేదు. గతంలో ఎవరైనా వరదలు చూసినటువంటి టైంలో కూడా ఆల్మోస్ట్ వాళ్ళకు గేట్స్ వరకు లేకపోతే గడప వరకు వచ్చాయని చెప్తున్నారు. సో ఇప్పుడు వచ్చినటువంటి వరద కూడా ఆ స్థాయిలోనే వస్తుందని చెప్పి చాలామంది లైట్ తీసుకొని ఇళ్లలోకి ఉన్నటువంటి వాళ్ళు ఉన్నారు. కానీ ఎగువ నుంచి వస్తున్నటువంటి ఆ 7 చెరువుల నీరంతా కలిసి కామారెడ్డి పెద్ద చెరువు నీరంతా ఉప్పొంగడంతో ఒక్కసారిగా వాళ్ళ ఇళ్ళలోకి ముంచెత్తింది. వాళ్ళు తేరుకునే లోపే ఆల్మోస్ట్ గ్రౌండ్ ఫ్లోర్ అంతా ముంచెత్తింది. చాలామంది ఇళ్లకు లాక్స్ కూడా వేయకుండా ఒక్కసారిగా ఫస్ట్ ఫ్లోర్లో తలదాచుకున్నారు. ఫస్ట్ ఫ్లోర్ వరకు కూడా వాటర్ రీచ్ అవుతూ ఉండడంతో అప్పటికే చేరుకున్నటువంటి సహాయక బృందాలన్నీ వాళ్ళందరినీ రెస్క్యూ చేసాయి. సో ఎవరైతే హౌసెస్ అన్నీ ఓపెన్ ఉన్నాయో వాళ్ళ ఇంట్లో ఉన్నటువంటి సామాన్ అంతా కొట్టుకుపోయినటువంటి పరిస్థితి.
ఇప్పటికే సురక్షిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా ఒక్కసారిగా ఇప్పుడు ఈ జిఆర్ కాలనీ కానీ, లేకపోతే హౌసింగ్ బోర్డు కాలనీ కానీ, ఈ బతుకమ్మ కుంట, లేకపోతే రుక్మిణి కుంట, ఈ కాలనీలకు గనక చేరుకుంటే ఇంట్లో బురద తప్ప ఏమీ కనపడే పరిస్థితి కూడా లేదు. మనం ఇటువైపు చూస్తుంటే సెకండ్ హ్యాండ్స్ కార్ అమ్మేటటువంటి షోరూమ్గా చెప్తున్నారు. కామారెడ్డి టౌన్ స్టార్టింగ్లోనే ఉంది. ఆ షెడ్ పూర్తిగా కొట్టుకుపోయింది. షెడ్లో ఉన్నటువంటి 5 కార్లు కూడా కొట్టుకుపోయాయని చెప్తున్నారు. కనీసం అవి దరిదాపుల్లో కూడా లేవు. అంటే ఆల్మోస్ట్ ఆ రైల్వే ట్రాక్ అవతల దాకా వెళ్ళిపోయి ఉండొచ్చు. వాటిని ఇప్పుడు వెతుక్కోవాలి అని చెప్తా ఉన్నారు. ఆ కారు షెడ్కు సంబంధించినటువంటి ఓనర్ కూడా ఇప్పుడిప్పుడు చేరుకుంటున్నారు. మనం చూస్తున్నటువంటి సిచ్యువేషన్ అంతా కూడా నిన్నటి వరకు ఇక్కడికి ఎవరూ రానటువంటి పరిస్థితి. ఆల్మోస్ట్ ఈ 2 కిలోమీటర్ల పరిధి వరకు పోలీసులు బ్యారికేడ్స్ వేశారు. వరద దాదాపు మనం చూస్తున్నటువంటి ఆ పోల్స్ ఏవైతే ఉన్నాయో ఆ పోల్స్ పైన దాదాపు 10 అడుగుల ఎత్తు వరకు వాటర్ ప్రవహించిందని చెప్తున్నారు. మనం ఇక్కడ చూస్తుంటేనే అర్థమవుతోంది సిచ్యువేషన్ ఏ విధంగా ఉందో. కామారెడ్డి టౌన్లోకి ఎంటర్ అవుతున్నటువంటి టైంలోనే పూర్తిగా రోడ్డు అంతా కోతకు గురైపోయినటువంటి పరిస్థితి. రోడ్డు అంతా కొట్టుకుపోయింది. ఆల్మోస్ట్ ఒక 5-6 జేసీబీలను పెట్టి తవ్వుతే ఏ స్థితిలో ఉంటుందో ఆ రేంజ్లో మనకు కనిపిస్తుంది. ఇదంతా కేవలం పైనుంచి వచ్చినటువంటి వరద నీటి ప్రవాహానికే కొట్టుకుపోయినటువంటి రోడ్డు. కానీ ఇది రీసెంట్గా కన్స్ట్రక్షన్ చేయడం, దాదాపు ఒక పెద్ద స్థాయి పిల్లర్లను ఏర్పాటు చేయడంతో అది తట్టుకొని నిలబడగలిగింది. ఇన్ కేస్ ఇది కూడా పూర్తిగా డ్యామేజ్ అయ్యి ఉంటే కామారెడ్డికి ప్రస్తుతమైన రాకపోకలు కొనసాగుతున్నాయి. ప్రస్తుతం మనం చూస్తున్నటువంటి టైంలో ఇప్పుడిప్పుడే వెహికల్స్ అన్ని కూడా కదులుతున్నాయి. కామారెడ్డి టౌన్లోకి కూడా ప్రజలు రాగలుగుతున్నారు. ఇప్పటికే టౌన్లో చిక్కుకుపోయినటువంటి వాళ్ళంతా కూడా బయటకు వెళ్ళగలుగుతున్నారు. కానీ ఇన్ కేస్ ఇది కొత్తగా నిర్మించినటువంటి బ్రిడ్జ్ అవడంతో ఇది ఆగిపోయింది. ఇన్ కేస్ ఈ బ్రిడ్జ్ కూడా కొట్టుకుపోయి ఉంటే కామారెడ్డి పూర్తిగా స్తంభించిపోయేది. కనీసం సహాయక చర్యలు చేయాలన్నా, లేకపోతే హైదరాబాద్ నుంచి ఎన్డీఆర్ఎఫ్ టీమ్స్ కానీ ఇంకెవరైనా అధికారులు రావాలన్నా కూడా వీలు లేకుండా పోయేది. ఎంటైర్ కామారెడ్డితో కనెక్షన్ లేకుండా పోయేది. ప్రస్తుతం ఈ వరద నీరంతా తగ్గిపోయింది. ఇక్కడ ఉన్నటువంటి స్థానికులు చెప్తున్నటువంటి ప్రకారం పెద్ద చెరువు గనక ఏమాత్రం ఒక చిన్న గండి పడినా కూడా ఆ వాటర్ అంతా ఉప్పొంగితే ఎంటైర్ కామారెడ్డి కూడా కొట్టుకుపోయే అవకాశం ఉండేదని చెప్తున్నారు. కేవలం పెద్ద చెరువు పైనుంచి వచ్చినటువంటి వరద నీరే ఈ స్థాయిలో ముంచెత్తితే ఇక ఆ పెద్ద చెరువు గనక తట్టుకొని నిలబడింది, దానికి కూడా గండిపడి ఉంటే ఎంటైర్ కామారెడ్డి కొట్టుకుపోయేదని చెప్తున్నారు. ఇక్కడ ఉన్నటువంటి హౌసింగ్ బోర్డ్స్ కాలనీస్ కానీ లేకపోతే జిఆర్ కాలనీనే పెద్ద స్థాయిలో ఎఫెక్ట్ అయి ఉన్నాయి. బతుకమ్మ కుంట చెరువులకు సమీపంలో ఉన్నాయి కాబట్టి దాంట్లో కూడా ఎఫెక్ట్ అయి ఉన్నాయి. ఇప్పుడు సురక్షిత ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళంతా ఇళ్లలోకి చేరుకుంటే ఏ విధంగా ఉంటుందో మనం అర్థం చేసుకోలేనటువంటి పరిస్థితి. ఎందుకంటే కంప్లీట్గా ఫస్ట్ ఫ్లోర్ వరకు వరద నీరు వచ్చి చేరినటువంటి సిచ్యువేషన్ మనకు దూరంగా కనపడుతున్నటువంటి ఇళ్లల్లోకి చూస్తే అక్కడ ఉన్నటువంటి వాటర్ మార్క్స్ కూడా క్లియర్గా కనిపిస్తున్నాయి. ఏ లెవెల్ వరకు వాటర్ వచ్చి చేరిందో కూడా మనకి ఈజీగా అర్థం చేసుకోవచ్చు. చెరువుకు సమీపంలో ఉన్నటువంటి కాలనీలే తీవ్ర స్థాయిలో ఎఫెక్ట్ అయిపోయాయి. టౌన్లో ఉన్నటువంటి కొన్ని కాలనీల్లో మాత్రం ఇప్పటికీ వాటర్ అంతా తగ్గిపోయింది.
నిన్న రాత్రి వర్షం లేకపోవడంతో కాస్త ఊపిరి పీల్చుకునే పరిస్థితి. ఎందుకంటే ఇన్ కేస్ నిన్న వాతావరణ శాఖ హెచ్చరించినటువంటి ప్రకారం భారీ వర్షం కనుక కురిసి ఉంటే అప్పటికే ఎగువ నుంచి వస్తున్నటువంటి వరద నీరు ఇంకా ప్రవహిస్తుంది. ఇన్ కేస్ ఆ భారీ వర్షం కనుక తోడై ఉంటే మరింత మునిగిపోయేది. అంటే ఎప్పటికే గ్రౌండ్ ఫ్లోర్ దాకా ఉన్నటువంటి వరద నీరు అంతా కూడా ఆల్మోస్ట్ ఫస్ట్ ఫ్లోర్లను కూడా ముంచెత్తేటటువంటి పరిస్థితి, కనీసం సహాయక చర్యలు కూడా చేయడానికి వీల్లేనంతగా మారిపోయేది. ప్రస్తుతానికైతే కొంచెం ఈజీగా రాకపోకలు కొనసాగిస్తున్నారు. ఇప్పుడిప్పుడే సహాయక చర్యలు కొనసాగించేందుకు కూడా ఈజీగా ఉంది. ప్రస్తుతం కామారెడ్డిలో కనుక ఉన్న వెదర్ కండిషన్స్ చూస్తే ఇప్పుడు వర్షం పడే అవకాశం అయితే కనిపించట్లేదు. ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో మధ్యాహ్నం కానీ ఒకవేళ వర్షం కురిస్తే మాత్రం ఎవరైతే సురక్షిత ప్రాంతాల్లో ఉన్నారో వాళ్ళందరినీ మళ్ళీ అక్కడికే తరలించే అవకాశం ఉంటుంది. వాళ్ళు అక్కడికే పరిమితమయ్యే అవకాశం ఉంటుంది. ప్రస్తుతం ప్రవహిస్తున్నటువంటి వరద ఫ్లోటింగ్ కూడా మరింత పెరిగే అవకాశం ఉంటుంది. Shravani.
Right Ravi, thanks for the updates. తెలంగాణలో కుంభవృష్టి కనీవిని ఎరగని నష్టాన్ని మిగిల్చింది. పంటలు కొట్టుకుపోయాయి, పశువులు మృత్యువాత పడ్డాయి, ఇల్లు వాకిలి ధ్వంసమైంది, రోడ్లకు గండ్లు పడ్డాయి, జాతీయ రహదారులు సైతం నిలువునా చీలిపోయాయి, ఇంటర్నల్ రోడ్లు కంకర తేలాయి, వంతెనలు కొట్టుకుపోయాయి. ప్రధానంగా కామారెడ్డి, నిజామాబాద్, మెదక్ జిల్లాల్లో భారీగా రోడ్లు, కల్వర్ట్లు భయంకరంగా దెబ్బతిన్నాయి. నిర్మల్, ఆదిలాబాద్, కొమరంభీం, యాదాద్రి భువనగిరి, ఖమ్మం, సిరిసిల్ల జిల్లాల్లో రోడ్లన్నీ నామరూపాలు లేకుండా పోయాయి. ఆర్ఎన్బికి సంబంధించి 794 ప్రాంతాల్లో 1039 కిలోమీటర్ల మేర రోడ్లు దెబ్బతిన్నట్లు అధికారులు గుర్తించారు. 200కు పైగా కల్వర్ట్లు, కాజ్వేలు దెబ్బతిన్నాయి. 30కి పైగా ప్రాంతాల్లో రోడ్లకు గండ్లు పడ్డాయి. కామారెడ్డి జిల్లాలో 20, మెదక్ జిల్లాలో 18 ప్రాంతాల్లో భారీగా రోడ్లు, వంతెనలు, కల్వర్ట్లు ధ్వంసమయ్యాయి. కామారెడ్డి డివిజన్లో 50కి పైగా ప్రాంతాల్లో 65 కిలోమీటర్లు మేర రోడ్లు దెబ్బతినగా 27 వంతెనలు, కల్వర్ట్లు దెబ్బతిన్నాయి. మెదక్ డివిజన్లో 30కి పైగా ప్రాంతాల్లో 50 కిలోమీటర్లకు పైగా రోడ్లు పాడయ్యాయి. 12 చోట్ల వంతెనలు, కల్వర్ట్లు పాడయ్యాయి.